హాయ్ వ్యూవర్స్, నేను గతంలో ఎన్నో సందర్భాలలో చెప్పాను, ప్రేమించారు, ఇంట్లో వాళ్ళకి చెప్పారు, వద్దన్నారు. ఒకవేళ అప్పుడు మీరు కనుక పెళ్లి చేసుకున్నట్టయితే మీ కళ మీద మీరు నిలబడి ఉండాలి. రేపటి రోజు ఈ ప్రేమ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆడవారికైనా మగవారికైనా సమస్యలు వచ్చినా మీరు ఓవర్కమ్ చేసేటట్టు ఉండాలి. భార్యాభర్తల మధ్య గొడవలు కనుక వచ్చినా దాన్ని అర్థం చేసుకుని కాంప్రమైజ్ అయ్యి సర్దుకునేటట్టుగా ఉండాలి. కాదు కూడదంటే విడిపోయేటప్పుడు కూడా మ్యూచువల్గా గొడవలు ఏమీ పడకుండా విడిపోయేటట్టుగా చూసుకోండి. చంపుకునేదాకా చచ్చేదాకా వద్దు. ఒకవేళ బిడ్డలు పుట్టారనుకోండి, ఆ బిడ్డలకి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా మీరు చూసుకోండి. అలాగైతే పెళ్లి చేసుకోండి, లేకపోతే వద్దండి అని చెప్పుకున్నాను. ఏం పర్లేదండి, తప్పేం కాదండి. ప్రేమించాం, పెళ్లి చేసుకుని అనుకుంటాం మూమెంట్లో సెట్ అయ్యేటట్లేదు, చెప్పండి, అమ్మాయికి చెప్పండి, అబ్బాయికి చెప్పండి, ఏం పర్లేదు. ప్రేమించారు కదా, తాను ఎక్కడున్నా బాగుంటుంది అనుకోండి, వాడు ఎక్కడున్నా బాగుంటాడు అనుకోండి, మీ కొత్త లైఫ్ మీరు స్టార్ట్ చేయండి. ఏచి ఈ ప్రేమ వద్దు, పెళ్ళిళ్ళొద్దు, ఇదే దరిద్రం రా బాబు అనుకున్నారు, సింగిల్గానే ఉన్నట్టు ఇబ్బంది ఏం లేదు. అంతేగాని ఈ ప్రేమ పెళ్లి చేసుకున్న పెద్దలను ఎదిరించి ఎక్కడో బతికేస్తూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మీరు బతకలేకో, లేదన్నప్పుడు ఫైనాన్షియల్ ట్రబుల్స్, లేదన్నప్పుడు చుట్టుపక్కల వారు లేదని ఇష్యూస్, లేదు మీ ఇద్దరి మధ్య పాజిటివ్నెస్ పెరుగో, ఇలా వస్తున్న మూమెంట్లో గొడవలు పెరుగుతూ ఉన్నాయి. వీలైతే నెమ్మదిగా ఇద్దరు కూడా ఎదురెదురు కూర్చొని అర్థం చేసుకునే విధంగా అడుగులు వేయండి. లేదురా బాబు అనుకుంటున్నప్పుడు దూరం జరిగి ఉండండి. అంతేగాని ఇదిగో ఈ ఆస్ట్రేలియాలో మన శ్వేతను చంపాడు కదా వాళ్ళ హస్బెండ్ అశోక్ రాజు వరికుప్పల, అతని విషయం ఈ అమ్మాయి విషయంలో నాకు నిజంగా భలే బాధేస్తుంది. వారిది Love Marriage. 2009లో ఈమె శ్వేత వచ్చేసి ఎంఫార్మ్స్ చేద్దామని ఆస్ట్రేలియా వెళ్ళింది. ఆమెది ఏఎస్రావు నగరం. తర్వాత ఇతను అశోక్ రాజు వచ్చేటప్పటికేమో అశోక్ నగర్ ప్రాంతం చెందినటువంటి వ్యక్తి. ఇతను వచ్చేసి ఆల్రెడీ అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నాడు. ఆల్రెడీ ముందు నుంచే పరిచయం అంటే ఇద్దరికి. అతని వయసు ఇప్పుడు 40 సంవత్సరాలు, ఇప్పుడు ఈమె వయసు 36 సంవత్సరాలు. సో ఏజ్గా 4 years. Good. So ఆ ఫ్రెండ్షిప్ కాస్త ఏమైంది, ప్రేమగా మారింది. ఇంట్లో వాళ్ళకి చెప్పారు, ఫస్ట్ వద్దన్నారట. మరి మొత్తానికి ఎలానో కన్విన్స్ చేశారు. 2012లో హైదరాబాద్లోని పెళ్లి చేసుకున్నారు. When compare to remaining countries ఆస్ట్రేలియాకి సంబంధించి మనకి పిఆర్ రావడం చాలా ఈజీ. సో పర్మనెంట్ రెసిడెంట్ అన్నట్టు త్వరగా వచ్చేసిందట, ఈవెన్ మనకి వర్క్ ప్రొఫైల్ మనంతా బాగున్నట్టయితే. సో వాళ్ళు హ్యాపీగా అని చెప్పేసి అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఉన్న ప్రాంతం ఏంటి అన్నప్పుడు మా ఫ్రెండ్ శైలజ, సో ఎంబీఏ మా క్లాస్మేట్, తను జస్ట్ 3-4 ఇయర్స్ అవుతున్నట్టుంది వెళ్ళి. తను హ్యాపీగా ఇప్పుడు ఇల్లు కూడా కట్టుకుంటా ఉందన్నమాట. ఇందాక కాల్ చేశాను నాకు, ఈ శ్వేత మర్డర్ మిస్టరీకి సంబంధించి నీకేం తెలుసు ఏంటంటే, శివ వాళ్ళు ఉండేది వచ్చేసి ఈ పాయింట్ కుక్ అని చెప్పేసి ఈ మెల్బోర్న్కి వెస్ట్ ఏరియాలో ఉంటుంది, పశ్చిమ సైడ్. మాది వచ్చేసి నార్త్ సైడ్ ఉంటుంది. మా దగ్గర కొంచెం తెలుగు వాళ్ళు తక్కువ ఉంటారు. బట్ ఆ పాయింట్ కుక్ ఏరియా ఏదైతే ఉందో వాళ్ళు ఉన్న ఏరియా ఆల్మోస్ట్ అంతా మన తెలుగు వాళ్ళే ఉంటారు.
అండ్ ఈమెకు సంబంధించి ఆడ మంచి పేరు ఉంది, అందరితో కలివిడిగా ఉండిద్ది. పండుగలైనా పబ్బాలైనా ఇన్ కేసు ఏదైనా అకేషన్స్ ఏదైనా వచ్చినా సరే కలగలిసి అంతా కూడా పండుగలు చేసుకోవడం చాలా బాగుంటుంది, ఫ్రెండ్లీగా ఉండిద్ది. బట్ అతను చంపేసేదాకా వెళ్ళేదని ప్యూర్లీ వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల మధ్య ఉన్న విషయమే, బయటకు కూడా ఎవరికి అంతగా తెలియదు. ఎవరికైనా తెలిసినా సరే పాపం చనిపోయేదాకా ఇష్యూ వచ్చేది కాదు. సర్ది చెప్పడం, లేదన్నప్పుడు కొన్నాళ్ళు గ్యాప్ తీసుకోమని చెప్పడం, ఏదో ఒకటి చేసేవాల్సి అని చెప్పేసి చెప్పుకొచ్చింది పాపం. Then ఇతనికి సంబంధించి మొత్తం చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు చెప్తుంది కూడా అదే, అతను ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు. మా అమ్మాయితో మేము చివరిసారిగా మాట్లాడేది ఈ 5వ తారీఖున, మార్చి 5న. ఆ రోజు కూడా గొడవ అవుతుంది ఇద్దరి మధ్య, చీటికి మాటికి కలిసి ఉండలేని పరిస్థితి, కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఇంక నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పేసి ఆల్రెడీ అందట. ఇక ఈలోపు మరి సర్దుకుపోమ్మనో లేదన్నప్పుడు పోలీస్ కంప్లైంట్ దాకా ఎందుకులేమో వచ్చేమనో, సరే ఇంకా తప్పదని పోలీస్ కంప్లైంట్ ఇయ్యమనో పేరెంట్స్ ఏదో చెప్పుంటారు, కూతురు కాబట్టి ధైర్యంగా. ఇక ఆ తర్వాత కాసేపటికి మరలా భార్యాభర్తల మధ్య గొడవ. ఇక ఆ గొడవలో అతను తెలిసిన కదా, గొడవలో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ మధ్య అసలు ఏం చేస్తాడో వాళ్ళకి తెలియటం లేదు. ఆ ఇదిలో అతను ఆమెను గొంతు పిసికి చంపేశాడు. ఇప్పుడు ఎలా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, వారికి 3.5 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆర్య కొడుకున్నాడు. ఇప్పుడు ఏమేమో డెడ్ బాడీ, నేనేమో దొరికిపోతాను, నా కొడుకు పరిస్థితి ఏంటి, ఇంకా ఒకటే అనుకున్నాడు. ఆమె బాడీని ఒక బెడ్షీట్ లాంటి దానిలో చుట్టేసి దానిని గ్రీన్ ఆకుపచ్చ కలర్ చెత్త డబ్బా ఉంటుంది కదా, సో అందులో వేసేసి దానిని తీసుకొని వీళ్ళున్న ఏరియాకి 82 కిలోమీటర్ల దూరంలో బక్లీ అని ఒక ప్రాంతం, అది వచ్చేసి మన సిటీకి దూరంగా ఉన్నటువంటి చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి కదా, ఎవరు వచ్చి రాక ఆ ఊర్లో ఉన్న వాళ్ళు అక్కడక్కడ ఉంటూ ఉంటారు, లైక్ అటువంటి చోట ఆ కచ్చా రోడ్డు, ఆ రోడ్లోకి ఎవరు రారన్నట్టుగా మహా అయితే రోజు మొత్తం మీద 3 వెహికల్స్ ఏమో అటు ఇటు వెళ్తాయండి అంతే. ఇక అటువంటి చోట ఎవరు గుర్తుపట్టరు కదని చెప్పేసి అక్కడ బాక్స్ని పెట్టేశాడు, అయితే చెత్త డబ్బా. వచ్చాడు, ఆల్రెడీ పోలీసులు నన్ను పట్టుకుంటారు, అది అమెరికా వాళ్ళైనా ఇండియా వాళ్ళైనా. నా కొడుకు అనాథ అవుతాడు, ఎందుకంటే అమ్మలేదు ఆల్రెడీ, నేనే చంపేశాను, నేను చెప్పింది కూడా ఇదే. సో అతను కొడుకు మీద ఎంత ప్రేమ ఉన్నప్పుడు కనీసం మరి భార్య విషయాన్ని ఆలోచించినట్టయితే ఆమె బతికేదని నిన్నే చెప్పాను. కింద వరకు కామెంట్ పెట్టారు, మీరు అతను సపోర్ట్ చేస్తున్నారని, వీడియో మొత్తం చూసి కామెంట్ పెట్టండి ఈసారి అని చెప్పేసి అన్నాను. సో ఇప్పుడు అదే చెప్తున్నాను, అతను చేసిన తప్పే, నో డౌట్. బిడ్డ గురించి ఆలోచించిన వ్యక్తి మరి భార్యను ఎలా చంపాడు, ఎందుకు అంత క్షణికావేశం, టూ మచ్. సో ఇక ఆ బిడ్డను తీసుకుని ఇండియా వచ్చి, అది కూడా మరలా వాళ్ళ పుట్టింటో దగ్గరికి వెళ్ళాడు, తన భార్య పుట్టింటి దగ్గర కూర్చున్నాడు. క్షమించండి, ఇద్దరి మధ్య గొడవలు అవుతున్న మాట వాస్తవమే, నేను మీకు అన్ని వివరంగా తర్వాత చెప్తా, బిడ్డనైతే మీ దగ్గర ఉంచండి, వీడు అనాథ కాకూడదు, జాగ్రత్తగా ఉండాలి. అనాథ కాకూడదు అంటున్నాడు, మా అమ్మాయితో మాట్లాడి 3-4 రోజులు అవుతుంది, ఏం జరిగింది ఏంటి వీళ్ళకి అర్థమయ్యే లోపు అతను ఆల్రెడీ వచ్చేసాడు, ఇంకా మరి లాస్ట్లో వెళ్ళిపోయాడు. ఈలోపు వీళ్ళకి డౌట్ వచ్చేసింది కదా, ఏదో చేశాడని చెప్పేసి ఆల్రెడీ విక్టోరియా పోలీసులు ఏం చేశారు, ఆ బక్లీ ప్రాంతంలో ఉన్నటువంటి ఉంటారు కదా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో ఒకరు చూసి అనుమానాస్పదంగా ఈ డబ్బా ఉంది, మేము ఎప్పుడు పెట్టలేదు అండ్ అందులో ఏదో ఉంది అంటే విక్టోరియా పోలీసు వచ్చారు, చూశారు. ఎలా ఉంటుందంటే డెవలప్డ్ నేషన్స్లో ఒక మనిషికి సంబంధించి ఏదైనా చిన్న క్లూ దొరికితే చాలు, వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. అలా ఈమెకి సంబంధించి డెడ్ బాడీ దొరికింది, కుళ్ళిపోయే స్థితిలో ఉంది. అండ్ ఎట్టగలకు గుర్తించున్న మూమెంట్లోనే ఈమె అరే శ్వేత, సో అక్కడ పాయింట్ కుక్ ఏరియాలో ఉంటారు. ఈమె హస్బెండ్ వచ్చేసి అశోక్ రాజ్. మొన్న ఈమెను చంపి ఇటు ఫారెన్ వెళ్ళారని అనుకున్నాం కదా, అతను ఎవరికో తన హస్బెండే. ఈ లోపు వాళ్ళ డీటెయిల్స్ మొత్తం బయటకి ఇచ్చేలోపు అతనే వెళ్ళిపోయి ఆ హస్బెండ్ నేనే, మీరు అన్నారు కదా ఆమెకు తెలిసిన వాళ్ళే చంపారని, ఆ తెలిసిన వాడిని నేనే, ఆమె భర్తని. విదేశం వెళ్ళారనగా అవును నిజమే, ఇండియా వెళ్ళి మా బాబుని అక్కడ వదిలిపెట్టేసి వచ్చారు, అరెస్ట్ చేయండి అన్నాడు. అరెస్ట్ చేశారు. ఇక ఈలోపు ఆమెకు సంబంధించి ఎంక్వైరీ చేస్తూ ఉన్నప్పుడు చాలా మంచి ఆవిడని, అందరితో చాలా కలివిడిగా ఉంటూ ఉండిద్దని, పాపం చాలా మంచితనంతో ఉండిద్దని. ఇక్కడ ఆమె మంచితనమే శాపమైందా? అందరితో కలివిడిగా ఉండటం వల్ల అది భర్త తట్టుకోలేకపోయాడా? లేదన్నప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, చీటికి మాటి గొడవలు అవుతున్నాయి, ఏదో ఒక రోజు ఇతను మారతాడులే అని పాపం అలా ఉండిపోయిందా? అక్కడ కూడా ఇంక మంచితనం అని అంటే నేను గతంలో చాలామందికి చెప్పా, ఏమండి ఒక చోట ఉండి గొడవలు అవుతున్న మూమెంట్లో దట్టు అది కనుక Love Marriage కనుక అయినట్టయితే ఖచ్చితంగా మీరు ఆ ప్లేస్లో ఉండొద్దండి, అతనికి చెప్పి మీ పుట్టింటికి వెళ్ళిపోండి. ఖచ్చితంగా ఆ గ్యాప్ తీసుకోవటం ద్వారా అర్థం చేసుకుంటాడు తను, అండ్ మీకు కూడా తెలుసుకోవటానికి పాసిబిలిటీ అనేది ఉంటుంది ఎలా ఏంటని. మీరు అక్కడ కనుక ఉంటూ ఉంటే గొడవలు అవుతాయి. అదే అరేంజ్డ్ మ్యారేజ్ అనుకోండి, పెద్దవాళ్ళు వస్తారు, నచ్చ చెబుతారు. ఈ లవ్ మ్యారేజ్లో వాళ్ళు రావడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, వచ్చినా సరే వీళ్ళు కాంప్రమైజ్ అయ్యేటట్టు ఉంటారు, ఇలా సవాల్ లక్ష ఉంటాయి. పాపం అలా ఆమె చేసినా బాగానే ఉండేది. ఇంట్లో వాళ్ళకి చేసి గొడవ అవుతుంది, ఇబ్బంది అని చెప్తుంది, పోలీస్ కేసు పెడతాన్న దాకా వెళ్ళింది అంటే ఆమె పాపం వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది. ఎంత అర్థం చేసుకుంటారు పాపం వీళ్ళైనా కానీ. ఇలా జర్రాని ఘోరం జరిగిపోయాను. ఆ బిడ్డ ఇప్పుడు పాపం నిజంగా అమ్మ చనిపోయింది, నాన్న జైల్లో ఉన్నాడు, అది కూడా ఆస్ట్రేలియా జైల్లో. ఎప్పుడు రిలీజ్ అవుతాడేంటో తెలియదు, ఏ శిక్ష వేస్తారేంటో తెలియదు. 3.5 సంవత్సరాల పిల్లాడు, అంత దారుణం అండి పాపం. సో స్టార్టింగ్ చెప్పిన ఇప్పుడు కూడా చెప్తాను, పుణ్యం ఉండుద్ది. Love Marriage చేసుకున్న వాళ్ళు ఒకటికి 100 సార్లు ఆలోచించండి, లేదా ఆ మెమరీస్తో ఎవరి ద్వారా చూసుకొని బతికేశాడు. అలా అని చెప్పేసి లవ్లో ఫిజికల్గా మూవ్ అవ్వటం అంటే ఈ రోజులో నార్మల్ అయిపోయింది. అంత దూరం అయితే వెళ్ళకండి. అలా వెళ్ళినప్పుడు తెలియకుండానే కలిసి బతకడం ఫీలింగ్లో ఉంటారు. దయచేసి జాగ్రత్త. అండ్ శ్వేతకు సంబంధించి పాపం పేరెంట్స్ కోరుకుంటుందేమో ఆ బాడీని ఇండియా తీసుకొచ్చి ఇక్కడ అంత్యక్రియలు చేయాలని. బట్ అక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ రిమైనింగ్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఈ పంపడం కుదరదండి, ఇక్కడ ఇంక అంత్యక్రియలు నిర్వహించాల్సిందని వాళ్ళు అంటూ ఉన్నారు. Local MLA Bandari Laxma Reddy, BRS MLA, మనిషి మంచి ఆయన, సో నాకు తెలుసు. సో ఆయన ఆల్రెడీ వెళ్ళి పాపం కుటుంబాన్ని పరామర్శించి ఆమె బాడీని ఇండియా తెచ్చేయటానికి నేను అధికారులతో మాట్లాడతానని చెప్పేసి ఆయన అన్నారట. సో రేవంత్ రెడ్డి ఈయన కూడా పాజిటివ్గానే స్పందిస్తారు కాబట్టి ప్రజల సమస్యలు అన్నప్పుడు త్వరగా ఆ సమస్యలు తీరుద్దామని ఇక్కడ ఒక ఆడపిల్ల విషయంలో మరి తెలంగాణ గవర్నమెంట్ అడుగులు వేస్తుందా? ఆల్రెడీ ఆస్ట్రేలియా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా చెప్పేశారు, అంత్యక్రియలు ఇక్కడే, బాడీ పంపడం కుదరదని. ఇంకా అదంతా పైవాడు, మనిషే లేదు, భర్త జైల్లో ఉన్నాడు. అంత్యక్రియల విషయంలో మరి ఇంకెలా ఏంటనేది అక్కడ ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి వాళ్ళు, మన ఇండియాలో ఉన్నటువంటి అధికారులే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.